అందరికీ నమస్కారం. ఈరోజు మనం 9 రోజులు జరుపుకునే నవరాత్రి మహోత్సవం గురించి తెలుసుకోబోతున్నాం మరియు నవదుర్గలు వాళ్ళ యొక్క ప్రత్యేక శక్తిని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ముందుగా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీకు అందడం జరుగుతుంది. నవరాత్రి అనేది భక్తి, ధైర్యం, శ్రద్ధ మరియు శక్తికి ప్రతీక. ప్రతి భక్తుడు ఈ 9 రోజుల్లో దుర్గామాత యొక్క 9 రూపాలు నవదుర్గలుగా పూజిస్తారు. ప్రతి రూపానికి ప్రత్యేక శక్తి, ఆశీర్వాదం మరియు భక్తుల జీవితానికి మార్గదర్శనం అనేది ఉంటుంది. నవరాత్రి కేవలం శరీరానికే కాక మన ఆత్మకి శుద్ధి మరియు శక్తిని ఇస్తుంది. భక్తి, ధైర్యం మరియు ధర్మం ద్వారా మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించగలము. మొదటి రోజు శైలపుత్రి. శైలపుత్రి అనగా పర్వతపుత్రి. భక్తులను రక్షించే శక్తి ఉంటుంది. భక్తులు ఈరోజు దీక్ష, పూజ మరియు నైవేద్యం ద్వారా అమ్మవారి ఆశీర్వాదం పొందుతారు. శైలపుత్రి భక్తులకు ధైర్యం మరియు స్థిరమైన మనసును ఇస్తారు. శైలపుత్రి భక్తులలో ధైర్యాన్ని, స్థిరత్వాన్ని పెంపొందిస్తారు. ఈ రోజున వ్రతం, ఉపవాసం మరియు పూజా విధములు ముఖ్యమైనవి. రెండవ అవతారం బ్రహ్మచారిణి. రెండవ రోజు బ్రహ్మచారిణి. ఈ రూపంలో అమ్మవారు నిరంతర ధ్యానం, ధైర్యం మరియు ఉపవాసం ద్వారా భక్తులను శక్తివంతం చేస్తారు. భక్తులు బ్రహ్మచారిణి పూజ ద్వారా ఆత్మవిశ్వాసం మరియు శ్రద్ధ పొందుతారు. భక్తి మరియు నిరంతర సాధనతో మనం ఆత్మవిశ్వాసం మరియు శక్తిని పొందగలము. బ్రహ్మచారిణి ఈ శక్తిని ప్రసాదిస్తారు. మూడవ అవతారము చంద్రఘంట. మూడవ రోజు చంద్రఘంట. ఈ రూపంలో అమ్మవారి భక్తులకు ధైర్యం, సాహసం మరియు రక్షణ శక్తిని ఇస్తారు. చంద్రఘంట భక్తులను భయాల నుండి రక్షిస్తారు. ధైర్యం, శ్రద్ధ మరియు విశ్వాసం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. నాలుగవ అవతారం కూష్మాండ. నాలుగవ రోజు కూష్మాండ. ఈ రూపం భక్తుల్లో శక్తి, సంపత్తి మరియు ఆరోగ్యం నింపుతుంది. కూష్మాండ శక్తి ఆధ్యాత్మిక శుద్ధి మరియు భక్తి ద్వారా భక్తుల జీవితాలను వెలిగిస్తారు. ఐదవ రోజు స్కందమాత. స్కందమాత ఈ రూపంలో అమ్మవారు భక్తులకు తల్లి తన ప్రేమ, మార్గదర్శనం మరియు రక్షణ ఇస్తారు. స్కందమాత భక్తుల కుటుంబంలో శాంతి, సుఖం మరియు మేల్పు తీసుకొని వస్తారు. ఆరవ రోజు కాత్యాయని. కాత్యాయని ఈ రూపం ధైర్యం, ధర్మపరమైన పోరాటం మరియు విజయానికి సూచనగా ఉంటుంది. కాత్యాయని ధర్మాన్ని, సాహసాన్ని మరియు న్యాయాన్ని ప్రసాదిస్తారు. ఏడవ రోజు కాలరాత్రి. కాలరాత్రి భక్తులను భయాల నుండి రక్షించే మరియు రాక్షస శక్తులను నాశనం చేసే రూపం. కాలరాత్రి భక్తులలో ధైర్యం, శక్తి మరియు భయరహిత చైతన్యం ప్రసాదిస్తారు. ఎనిమిదవ రోజు మహాగౌరి. మహాగౌరి ఈ రూపం భక్తులకు శుద్ధి, శాంతి మరియు సద్గుణాలను ఇస్తుంది. మహాగౌరి భక్తులను శుద్ధి, ప్రేమ మరియు సౌభాగ్యంతో నింపుతారు. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. సిద్ధిదాత్రి ఈ రూపం భక్తులకు ఆధ్యాత్మిక విజయాలని చేకూరుస్తుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.